ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, సమతుల్యతను కోరుకుంటారు. అయితే జీవితంలో సుఖ సంతోషాల కోసం, సిరి సంపదల కోసం కొన్ని పవిత్రమైన, ఫలవంతమైన చర్యలు తీసుకోవాలి. అందులో ఒకటి ఆవుకు ఆహారం అందించడం. ఇప్పటి వరకు ఆహారం ఇవ్వకపోతే ఈ రోజు నుంచి ఆహారం అందించడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీరు ఆవుకు పెట్టే ఆహారం మీ విధిని మార్చగలదు. భారతీయ సంస్కృతిలో ఆవు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో ఆవుని గోమాతగా పూజిస్తారు. ఆవుకు ఆహారం అందించడం కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, దాని వెనుక లోతైన మత, ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. శతాబ్దాలుగా కొనసాగుతున్న ఈ సంప్రదాయం పురాతన కాలంలో ఎంత ప్రభావవంతంగా ఉందో నేడు కూడా అంతే ప్రభావవంతంగా ఉంటుందని భావిస్తారు. ఆవుకు రోజు ఆహారం అందించడం వలన ఎటువంటి ప్రయోజనాలు లభిస్తాయో వివరంగా తెలుసుకుందాం. హిందూ మతంలో ముక్కోటి దేవతలు ఆవులో నివసిస్తారని నమ్మకం. కనుక ఆవుకి ఆహారం అందిస్తే సకల దేవతలకు ఆహారం అందించినట్లే. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలను ఒకేసారి పొందుతారు. ఆవుకు ఆహారం ఇచ్చే వ్యక్తికి దేవుడి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రాలలో స్పష్టంగా ప్రస్తావించబడింది. ఆవుకు బెల్లం అందించడం అంటే యాగం చేసి దాన ధర్మాలు చేసినంత పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. శనీశ్వరుడు, పితృదోషాలతో బాధపడుతున్న వారు ఆవుకు మేత లేదా బెల్లం ఆహారం క్రమం తప్పకుండా తినిపించాలని జ్యోతిష్యులు చెప్పారు. ఇలా చేయడం వలన జాతకంలో దోషాలను తగ్గించడమే కాదు, జీవితంలో అదృష్టం, ఆనందం, శ్రేయస్సును పెంచుతుంది. ఆవులు శ్రీకృష్ణుడికి చాలా ప్రియమైనవి. కన్నయ్య బాల్యం అంతా ఆవులతో గడిచింది. అందుకే గోవిందుడు, గోపాలుడు వంటి పేర్లతో పిలుస్తారు. ఆవుకు సేవ చేసే వ్యక్తి లేదా ఆవుకి ఆహారం అందించే వ్యక్తి శ్రీకృష్ణుడి ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. జీవితంలో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఆవుకి ఆహారం అందించడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో మొదటి ఆహారాన్ని ఆవుకు ఇచ్చినప్పుడు అది శుభ సంకేతంగా భావిస్తారు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఈ నియమాన్ని క్రమం తప్పకుండా పాటిస్తే జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ప్రతిరోజు ఆవుకు ఆహారం అందించిన తర్వాత మాత్రమే ఆహారం తినే వ్యక్తి ఇంట్లో ఆహారం, డబ్బు కొరత ఎప్పుడూ ఉండదని నమ్ముతారు.
ఆవుకు రొట్టె తినిపించడం వల్ల వ్యక్తి మనసులో సేవాభావం, కరుణ పెరుగుతాయి. ఇది ఆధ్యాత్మిక సమతుల్యతను అందించే సాధన లాంటిది. ఏ జీవికి అయినా, ముఖ్యంగా ఆవు వంటి పవిత్ర జీవికి ఎలాంటి స్వార్థం లేకుండా ఆహారం ఇచ్చినప్పుడు మనలో సానుకూల శక్తి పెరుగుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా దీనిని కర్మల శుద్ధి మాధ్యమంగా కూడా పరిగణిస్తారు. ప్రతికూల ఆలోచనలతో ఇబ్బంది పడేవారు లేదా తరచుగా మనస్సు కలవరపడే వారికి ఈ అభ్యాసం చాలా ఫలవంతమైనదని నిరూపించబడింది. ఆవుకు ఆహారం అందించడం వెనుక మతపరమైన, శాస్త్రీయ అంశాలు ఉన్నాయి. మనం ఆవులకు ఆహారం అందించినప్పుడు అది మానవత్వాన్ని సూచించడమే కాదు, పర్యావరణ సమతుల్యతకు కూడా సహాయపడుతుంది. ఈ సంప్రదాయం సమాజంలో గోవుల పెంపకం, గోరక్షణను కూడా ప్రోత్సహిస్తుంది. గో సంరక్షణ ఒక విధంగా సేంద్రియ వ్యవసాయం, సహజ ఎరువు, పర్యావరణ పరిరక్షణను కూడా ప్రోత్సహిస్తుంది. ఆవులు ఆరోగ్యంగా, సురక్షితంగా ఉన్నప్పుడు వాటి ఉత్పత్తులైన పాలు, ఆవు పేడ, ఆవు మూత్రం మొదలైనవి సమాజానికి మేలు చేస్తాయి. ఈ దృక్కోణంలో చూస్తే ఆవుకు ఆహారం అందించడం ఒక సామాజిక, పర్యావరణ బాధ్యతకు చిహ్నంగా మారుతుంది. ఆవుకు ఆహారం అందించడం అన్నది మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఇది ఆధ్యాత్మిక సమతుల్యతను సాధించడమే కాదు, కుటుంబ సంబంధాలను కూడా మధురంగా మార్చే పని. ఆవుకు క్రమం తప్పకుండా ఆహారం అందించే ఇళ్లలో వాతావరణం సానుకూలంగా, ప్రశాంతంగా ఉంటుంది. అటువంటి కుటుంబాలలో పరస్పర సహకార భావన అభివృద్ధి చెందుతుంది. ఇంట్లో ఉద్రిక్తత పరిస్థితి తగ్గుతుంది. దీనిని ఒక రకమైన సామూహిక ధర్మంగా కూడా పరిగణిస్తారు. దీనిలో మొత్తం కుటుంబం ప్రయోజనం పొందుతుంది. ఆవుకు ఆహారం తినిపించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవడం ముఖ్యం. ఆవుకు ఎప్పుడూ ఎండిన లేదా పాచిపోయిన ఆహారాన్ని తినిపించవద్దు. అదేవిధంగా ఆవుకి పెట్టే ఆహారంలో కొద్దిగా బెల్లం లేదా నెయ్యి కలపడం శుభప్రదంగా భావిస్తారు. ఆహారాన్ని కేవలం లాంఛనప్రాయంగా కాకుండా ప్రేమతో, గౌరవంతో ఇవ్వాలి. పురాణ శాస్త్రాల ప్రకారం ఇంట్లో మొదట ఆహారాన్ని ఆవుకు, చివరి ఆహారాన్ని కుక్కకు ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, పితృదోషం కూడా తొలగిపోతుంది. ఆవుకు ఆహారం అందించడం ఒక మతపరమైన సంప్రదాయం కాదు. ఇది సమాజం, పర్యావరణం, ఆత్మ, ఆర్థిక స్థితిపై సానుకూల ప్రభావాన్ని చూపే జీవిత తత్వశాస్త్రం. ఇది ఒక చిన్న చర్య, అయితే దీని ప్రభావం లోతైనది, చాలా విస్తృతమైనది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.